చాలామందికి డౌట్ ఏంటంటే వన్ మీల్ డైట్లో మనం ఏం తినాలి అనేది ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక డేలో సిక్స్ ఎగ్స్ అంటే సిక్స్ లోపు మీరు ఎన్నైనా తినచ్చు, one two three four five six తినచ్చు. అండ్ దాంతోపాటు ఏదైనా ఆకుకూరైనా వెజిటేబుల్స్ అయినా కూడా అడిషన్ అయితే చేయాలి. అండ్ సెకండ్ వచ్చేసి చికెన్ తినచ్చు, మటన్ తినచ్చు, ఫిష్ తినచ్చు. కాకపోతే ఇక్కడ మీకు లిమిట్ ఉంటుందండి. చికెన్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కిలో తినాలి. మటన్ అయినా చికెన్ అయినా అండ్ ఫిష్ అయినా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తినాలి. దీంతో పాటు మినిమం ఒక హాఫ్ కేజీ అన్నా పావు కేజీ అన్నా కూరగాయలు అయితే తినడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం కూరగాయలతోటే మనకు చాలా వెయిట్ లాస్ అయితే అవుతాము. సో ఈ ఇదైతే గుర్తుపెట్టుకోండి, పప్పులు అంటే ఏం తినద్దు. అడిషనల్గా మీరైతే ఒక క్యారెట్ రెండు కీరలు మాత్రం తినచ్చు. అండ్ ఈ సంబంధించిన కుక్ చేయడం అయితే కేవలం coconut oil use cook చేసుకోవాలి. అండ్ coconut oil తక్కువ యూజ్ చేయండి, ఎందుకంటే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఫ్లేవర్ ఎక్కువ ఉంటే మనం అస్సలు తినలేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యాక్సిమము చికెన్ అయినా మటన్ అయినా కుక్కర్లో ఉడకబెట్టడానికి ట్రై చేయండి. దాంట్లో ఒక టమాటా వేస్తే అందులోనే వాటర్ ఊరి మీకు తినడానికి అయితే ఛాన్స్ అయితే బాగుంటుంది. అండ్ కారం యూజ్ చేయకుండా మీరు పెప్పర్ యూజ్ చేయండి. పెప్పర్ అయితే చాలా బెటర్గా అండ్ స్పైసీగా బాగుంటుంది. తక్కువ కారం యూజ్ చేయండి, తక్కువ పచ్చిమిర్చి యూజ్ చేయండి. సో ఇలా మీరైతే కుక్ చేసుకుంటా, నేనైతే ఇలానే కుక్ చేసుకుంటా. సో నా వీడియోస్ కూడా కుకింగ్ వీడియోస్ కూడాను మన యూట్యూబ్ ఛానల్ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయితే చేస్తాను. ప్లీజ్ ఫాలో అయితే చేయండి మరికొన్ని వీడియోస్కి. Thank you for watching.